మన సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మన వ్యక్తులకు కావాల్సిన విధంగా సేవలు చేస్తున్న వ్యక్తి. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మన రాష్ట్రాల యొక్క అభివృద్ధి కోసం పర్యటించి ఎన్నో కార్యక్రమాలు చేసిన మంచి వ్యక్తి, మన వ్యక్తి, మనసున్న వ్యక్తి, గౌరవనీయులు మంత్రివర్యులు, గనుల శాఖ, ఎక్సైజ్ శాఖ మంత్రులు శ్రీ kollu ravindra గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. గట్టిగా మీ యొక్క హర్షధ్వానాల మధ్య.
చాలా సంతోషం. ఈరోజు కవయిత్రి మొల్లగారి విగ్రహాన్ని మన విజయవాడ మహానగరంలో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు గౌరవనీయులు ఐలాపురం వెంకయ్య గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తాను. యదువీర్ గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నా. అట్లాగే తెలుగు భాష కోసం అహర్నిశలు దేశ విదేశాల్లో కూడా మన కోసం, మన తెలుగు భాష కోసం మరి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు వెంకట్రావు గారు, అలాగే వేదికను అలంకరించిన శాసనమండలి సభ్యులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఆ మహాకవయిత్రి గారి, ఎందుకంటే ఇవాళకి మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే చరిత్రలో ఎప్పుడో పద్నాలుగు వందల పదిహేను వందల శతాబ్దంలో జరిగినటువంటి ఆవిడ రాసినటువంటి కవితలు మనుషులు పోవచ్చు కానీ ఆ కవితలు శాశ్వతంగా ఉంటాయనే దానికి ఇదే ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు.
కూర్చొని ప్రశాంతం పక్కన కూర్చొని ఆటేస్తారు.
వారు కూడా మరి కుమ్మరి సామాజిక వర్గం నుంచి, తండ్రి గారు కుండలు తయారు చేసేవారు. అయినా కూడా తెలుగువారికి రామాయణాన్ని అతి సరళమైనటువంటి భాషలో తెలుగు తయారు చేసి ఇచ్చినటువంటి ఆ మహాకవయిత్రి గారిని మనం ఈరోజు స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగువారికి ఒక గుర్తింపు ఉంది. దేశ భాషలందు తెలుగు లెస్స. మరి అటువంటి గొప్ప భాష మనది అవడం మన అదృష్టం. కానీ గతంలో ఇవాళ కొత్తగా మోడరేషన్లోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రాంతీయ భాషలకు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ మనం తెలుగు భాషను కాపాడుకోవాలి.
మనం కూడా మరి మొల్ల గారు రచించినటువంటి రామాయణం ఇవాళ ప్రతి దేవాలయంలో, ఇవాళ ఏ ప్రాంతంలో చూసినా రామ మందిరాలు నిర్మాణం అయిన దాంట్లో తప్పకుండా ఆవిడ పాత్ర ఉందని ఈ సందర్భంగా మనం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే దే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ రామాలయం ఉంటుంది. రాముడు అంటే దేవుడే దేవుడే కాదు, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక శిష్యుడు ఎలా ఉండాలి, ఒక గురువు ఎలా ఉండాలి, మొత్తం కూడా ఆ రామాయణంలో ఉంటుంది. ఇవాళకి మన ప్రపంచ దేశాల్లో మన సాంప్రదాయాలు నిలబడి ఉన్నాయంటే దానికి కారణం రామాయణం కూడా ఒకటని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని, ఎందుకంటే మిస్ అవుతానే అనుకున్నా. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడికి రామ్మోహన్ నాయుడు గారు ఎయిర్పోర్ట్ రావడం, ఎంపీ గారు కూడా అక్కడికే వచ్చారు, అక్కడి నుంచి కలిసాం అక్కడ కూడా ఆయన్ని. మరి తప్పకుండా ఈ ప్రోగ్రాం రావాలంటే వెంకటరావు అయితే నన్ను వెళ్దాం పదండి, ముందు ఆ మహాకవితని మనం పూలమాలలు వేసుకుని ఆవిడకి నమస్కరించుకుందాం అని చెప్పి వారు కూడా నన్ను తీసుకొచ్చే దాంట్లో ముందున్నారు. మరొకసారి మీ అందరు కూడా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, అలాగే భవిష్యత్తులో ఇవాళ మన చేతి వృత్తులు, కుల వృత్తులు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగిన విధంగా ప్రభుత్వంలో, ఎందుకంటే నేను కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశాం, మన చేతి వృత్తులు కాపాడుతూ కాకుండా మన బీసీ వర్గాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టే దాంట్లో పూర్తి బాధ్యత తీసుకుంటారని ఒకసారి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.